పేదవాడికి ఉన్నత విద్యను మాజీ సీఎం జగన్ చేరువ చేస్తే ప్రస్తుతం ఉన్న సీఎం చంద్రబాబు దాన్ని దూరం చేయాలి అని చూస్తున్నాడని మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ విమర్శించారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణ క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలను భాగస్వామ్యం చేస్తూ కోటి సంతకాల కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు తెలిపారు. కోటి సంతకాలను ప్రజా ఉద్యమంలా నెల రోజులు సేకరించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షులు జడ్డు సూరిబాబు, తాడేపల్లిగూడెం పట్టణ అధ్యక్షులు కొలుకులూరి ధర్మరాజు, పెంటపాడు ఎంపీటీసీ రెడ్డి సూరిబాబు, చమన సూరిచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఏంటి ఏపీ అంట అంటే ప్రపంచ దేశాలన్నీ కూడా తిరస్కరించి ఈ డేటా సెంటర్ల వల్ల రేడియేషన్ పెరిగిపోయి మా మా ప్రాంతాలన్నీ కలుషితం అయిపోతాయి, ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన విషయం, వాళ్ళకి ఆ డేటా సెంటర్కి సంబంధించిన నీటి సరఫరా అన్నది సాధ్యమయ్యే పని కాదు అని అందరూ చేతులు ఎత్తేస్తే, ఇక నేను రెండు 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 అని వాళ్ళ దగ్గర డబ్బుల కోసం వందల వేల లక్షల కోట్లు దోచేయడానికి వాళ్ళందరూ తీసుకొచ్చి మరి కోట్లాది రూపాయలు విలువైన భూములన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేసి ఏదో లక్షల కోట్లు పెట్టుబడి పెడుతున్నారు అన్నట్టుగా చూపించి దాంట్లో వచ్చేది వంద నూట యాభై రెండు వందల ఉద్యోగాలు. డేటా సెంటర్లో ఏమి ఉండదు ఉద్యోగం, ఏదో ఒక వాచ్మెన్లు, స్విచ్ ఆపరేటర్లు, రికార్డు అసిస్టెంట్లే ఉంటారు. టెక్నికల్గా ఎవడో ఒకడో ఇద్దరు ఉంటారు తప్ప మిగతాది ఏం అక్కడ ఉద్యోగ అవకాశాలు ఏమి ఉండవు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచిత వైద్యం అందాలంటే ఈ పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలని ప్రారంభించవలసిన అవసరం ఉంది, పూర్తి చేయవలసిన అవసరం ఉంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఆలు లేదు ఆలు లేదు సూలు లేదు అన్న అమరావతి రాజధాని అని పేరు మీద ఇవాళ రాష్ట్ర ప్రజలకి ప్రజల నెత్తి మీద రెండు లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చి నెత్తి మీద నెత్తి మీద పెడుతుంది. ప్రతి మంగళవారం కూడా మూడు వేల నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు ప్రతి మంగళవారం అప్పు చేస్తూనే ఉంది రిజర్వ్ బ్యాంకు దగ్గర బాండ్స్ అమ్మ అమ్మేమో ఇంకోటి అమ్మేమో అని చెప్పి. కేవలం ఒక నాలుగు వేల ఐదు వందలు ఐదు వేల ఐదు వేల కోట్లు కూడా నాలుగు వేల కోట్లు నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే మిగిలిన పది కాలేజీలు కూడా పూర్తి అయిపోతాయి. అంటే పదిహేడు కాలేజీలు అందుబాటులో వస్తాయి. ఎక్కడికక్కడ ప్రతి జిల్లాలోనూ కూడా ఒక ప్రభుత్వ ఆసుపత్రి పేద ప్రజానీకానికి అందుబాటులోకి వస్తుంది. వాళ్ళకి సరైన వైద్యం ఇవాళ మనం ప్రారంభించబోయే ఈ మెడికల్ కాలేజీలో అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన అన్ని సెక్షన్లు దీంట్లో ఉంటున్నాయి. దీనికి సంబంధించిన నిపుణులు అందరినీ కూడా మనం ఎక్కడికక్కడ అపాయింట్ చేసుకుని మంచి టెక్నాలజీతో ఉన్న ఎక్విప్మెంట్ అంతా కూడా తెచ్చి అన్ని కేటగిరీలకి, గుండెకి సంబంధించి, క్యాన్సర్కి సంబంధించి, లివర్కి సంబంధించి, కిడ్నీలకు సంబంధించి, బ్రెయిన్కి సంబంధించి, నరాల వ్యవస్థకు సంబంధించి ప్రతి దానికి కూడా డిపార్ట్మెంట్లు పెట్టి పేద ప్రజలకి ఉచిత వైద్యం చేయించేలాగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తూ ఉంటే మహానుభావుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి క్రీస్తు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ప్రపంచంలో మొట్టమొదటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి.